ఈరోజు ఎవరైతే ఉగ్రవాది చేతుల్లో మన కావలి బిడ్డ సోమిశెట్టి మధుసూదనరావు గారు మరణించడం అందరికీ తెలిసింది. ఆ కుటుంబానికి ధైర్యాన్ని చెప్పేదానికి, అదేవిధంగా వారికి అండగా ఉండేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన జిల్లా వాసుల్ని, పెద్దలు మన విజయన్న గారిని, అదేవిధంగా సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు సంజీవన్న గారిని, మన ఎమ్మెల్సీ పెద్దలు మేరుగ మురళన్న గారిని, అదేవిధంగా ఇతర నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులు వారికి మనమంతా కూడా కష్టకాలంలో అండగా ఉండాలి. ఏదైతే విజయన్న చెప్పాడో ఆ ఉగ్రవాదుని ఏరివేసే దాంట్లో ఈరోజు భారత ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి ఒక్క దానికి కూడా ప్రతి ఒక్కరు కూడా మన పౌరులంతా కూడా సపోర్ట్ చేయాలి. ఆ ఉగ్రవాది మూక మనందరి దగ్గర ఉంది. అదేవిధంగా ఆ కుటుంబానికి కూడా మనం అండగా నిలబడాలి. ఈరోజు అందరూ వచ్చి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే ఆ కుటుంబానికి ఏది కావాలన్నా కూడా అండగా నిలిచేదానికి జరిగింది. అదేవిధంగా కావలి మాజీ శాసనసభ్యుడిగా నేను ఆ కుటుంబానికి ఒక చిన్న సాయం, ఒక 5 ల్యాక్స్ నా తరపున ఆ కుటుంబానికి నేను ప్రకటిస్తున్నాను. చాలా చిన్న అమౌంట్ అయినా కూడా, ఎందుకంటే అండగా ఉండాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి. ఈ శాంతిని చేకూరాలని కూడా నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.